ఆనాడు ఆ నక్షత్రము ద్వారా ఆ జ్ఞానులను క్రీస్తు నొద్దకు నడిపించిన అదే దేవుడు ఈరోజు మరలా నిన్ను క్రీస్తు నొద్దకు నడిపించడానికి పరిశుద్ధాత్మ అనుభవంలోకి తీసుకుని వస్తున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా తప్ప ఎవడూ కూడా యేసే క్రీస్తు అని ఒప్పుకోలేడంట. పౌలు గారు చెప్తున్నాడు. నీవు పరిశుద్ధాత్మ అనుభవాన్ని పొందుకుంటున్నప్పుడు, నీవు పరిశుద్ధాత్మ అనుభవంలోకి వచ్చినప్పుడు నీలో ఉన్న చీకటినంతా బయటకు తీసుకొని వేస్తుంది. నువ్వు పరిశుద్ధాత్మ అనుభవంలోకి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ నీలోకి వచ్చినప్పుడు నీవు పరిపూర్ణమైన సహవాసంలోకి వెళ్తావు. నువ్వు పరిపూర్ణమైనటువంటి విశ్వాసంలోకి వస్తావు. నువ్వు పరిపూర్ణమైనటువంటి జీవితంలోకి వస్తావు. ఆ రోజు యోసేపు ఎలాగైతే పరిపూర్ణుడై ఉన్నాడో అలాంటి పరిపూర్ణతలోకి నువ్వు కూడా వస్తావు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెబుతూ, నా ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు ఆయన. నా ఆత్మ అనగా పరిశుద్ధాత్మయే. ఎందుకనగా తండ్రి నా నామములో పంపబోవు పరిశుద్ధాత్మ అన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, పరిశుద్ధాత్మ అనుభవం మనకు తప్పకుండా ఉండాలి. అందుకు మనం తిరిగి జన్మింపవలసి ఉన్నది. ఒకే ఒక్క మార్గమున్నది, ఒకే ఒక్క మార్గమున్నది, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో బాప్తిస్మం పొందుట.